హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ భవానీ మరకత లింగేశ్వర స్వామి ఆలయంలో ప్రాణవటానికి 3.5 కిలోల వెండి తొడుగును మాజీ ఎమ్మెల్యే బొప్పరాజు లక్ష్మీకాంతారావు కుమారుడు బొప్పరాజు సంజీవరావు మరకత లింగేశ్వర స్వామికి సమర్పించారు. గతంలో శివలింగానికి 4.5 కిలోలు, మొత్తం 8 కిలోల వెండి తొడుగులను సమర్పించారు. ఈ కార్యక్రమంలో రాజేశ్వరరావు, కిషన్ రావు, ఆలయ చైర్మన్ ఐలిన్ శ్రీనివాసరెడ్డి మరియు municipal chairman Akula Rajitha Venkanna, municipal vice chairman Anitha Reddy, municipal మాజీ chairman Suddala Chandraiah, ward councillor Pallapur Raju, ఆలయ కమిటీ సభ్యులైన కొత్తపల్లి అశోక్, వీరన్న, తనకు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
సంతోషము. మా నాయనగారికి చాలా ప్రీతిపాత్రమైన ఈ గుళ్ళో మేము ఇది సమర్పణ చేసుకుంటున్నాము. ఇది టోటల్గా ఆయన జ్ఞాపకార్థం చేస్తున్నది ఇది. దీనివల్ల హుస్నాబాద్ గ్రామానికి, గ్రామ ప్రజలందరికీ మా నాయనగారు కోరుకున్నట్టు మా వల్ల ఏది వీలైనా, ఎంత వీలైనా కూడా ఖచ్చితంగా దాని భగవంతుని సేవలో నిమగ్నమవుదామని మేము మా కుటుంబ సభ్యులందరం కూడా నిర్ణయం తీసుకున్నాము. దాని పర్యవసానమే ఇది మొదటిది, ఇది రెండోది. ఇంకా చాలా చాలా ముందు చేయాలని మేము కోరుకుంటున్నాము.